జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాను అనే విషయాన్ని ఎన్నికల కోడ్ వచ్చే ఒక రోజు ముందు వరకు కూడా ప్రకటించలేదు. ఎందుకు అంటే ఆయనే చెప్పారు, నేను ప్రకటిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెంటాడి వేటాడి ఓడిస్తాడు అని చెప్పి. సరే, నియోజకవర్గాన్ని అయితే ప్రకటించారు కానీ అండ్ ఆ పిఠాపురంలో కూడా పవన్ కళ్యాణ్కి ఎంతవరకు కలిసే పరిస్థితులు, కలిసి వచ్చే పరిస్థితులు ఉంటాయన్న దానికి కాలం సమాధానం చెప్పాలి. And at the same time పిఠాపురంలో 4 రోజుల పర్యటన ఉంటుంది అని చెప్పి దాన్ని వాయిదాల మీద వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ వచ్చి ఎట్టకేలకి ఈ నెల మొదట్లో ఒక 3 రోజులు తిరిగినాడు. తిరగగానే మిగతా షెడ్యూల్ కంటిన్యూ అయ్యి వేరే జిల్లాలకు వెళ్లాల్సి ఉన్నా కూడా ఆయన ఆరోగ్యం బాగోలేదు, జ్వరం వచ్చింది, వడదెబ్బ వచ్చింది, గొంతు ఎండకపోయింది, నాలుక ఆరకపోయింది అని చెప్పి మొత్తం మీద అయితే రెస్ట్ తీసుకోవాలని చెప్పి హైదరాబాద్ వచ్చారు. ఆ తర్వాత 6వ తేదీ ప్రోగ్రాం మొదలవుతుంది అన్నారు నెల్లిమర్ల, అది ఎత్తేసారు. 7వ తేదీ 8వ తేదీ ఉంటుంది అన్నారు. 7వ తేదీ అయితే పాపం ఒక విధంగా చెప్పాలంటే ముక్కుతూ మూలుగుతూ అనకాపల్లిలో కానిచ్చేశారు. తర్వాత ఎలమంచిలి ఈరోజు ఉందా లేదా అనే దాని మీద సస్పెన్స్ ఏమంటారు చివరి వరకు కూడా కొనసాగింది. ఉందా లేదా, ఉందా లేదా అని బాబా. అయితే మళ్ళీ రాత్రి అనకాపల్లిలో ప్రసంగించి సొమ్మసిల్లి పడిపోయారు అని చెప్పి మళ్ళీ రెస్ట్ తీసుకునే హైదరాబాద్ పోయిండు అని చెప్పి ఈ వార్తలన్నీ క్రోడీకరించుకుంటున్నటువంటి సరే ఇటు అధికార వైసీపీ వల్ల వాళ్ళకేమో ఆయన మీద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, ఆయన ఇంకేదో చేయగలుగుతాడు అని చెప్పి నా అటువంటి ఆ భయం కూడా వాళ్ళకి ఏమి ఉండదులేండి, అటువంటి ఆందోళన కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కమిట్మెంట్ ఏంటి, మెంటలీ ఫిజికలీ ఆయన స్ట్రెంగ్త్ ఏంటి, ఎంత స్టేబుల్గా ఉంటారు అన్నది అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఎటో వచ్చి జనసేన కార్యకర్తలు, ఈ పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరైతే ఉంటారో వీళ్ళు, అరే ఎన్నికలు ఇంకా నెల రోజులు ఉన్నాయి, మన నాయకుడేమో రేపు దగ్గర మీటింగ్ ఉంటుంది అంటే ఈరోజు అర్ధరాత్రి అప్పుడు అది లేదంటాడు, 4 గంటలకు మీటింగ్ ఉందంటే 8 వరకు రాడు, 8:30కు వచ్చి అర్ధగంట మాట్లాడి మళ్ళీ అర్ధగంట స్పృహ తప్పి పడిపోయాం, మళ్ళీ ఏమో హైదరాబాద్కు పోతాడు జ్వరం అంటాడు. కనీసం మనం పోటీ చేసి 21 నియోజకవర్గాల్లో అయినా ప్రచారం చేయగలుగుతాడా? పవన్ కళ్యాణ్ తిరగలుగుతాడా? పవన్ కళ్యాణ్ నమ్ముకొని మనం ఏమన్నా గోదాట్లో మునిగిపోతామా? ఒట్టి అంటే ఖర్చు పెట్టుకొని విపరీతంగా చేతులు ఏమన్నా కాల్చుకోవాల్సి ఉంటుందా? అసలు పవన్ కళ్యాణ్ ఫిట్ ఉంటారా? ఈ ఎన్నికల ప్రచారం చేస్తారా చెయ్యరా అని చెప్పి ఒక రకమైన భయాందోళనలు మొదలయ్యాయట. రకరకాల భయాందోళనలు. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఎలమంచిలో సభ ఉంది అనుకుందాం, చెప్పారు మొత్తం ఏర్పాట్లు చేసుకుంటారు, చివరికి లేదులే రాలేదు, జ్వరం వస్తుంది, నొప్పి వస్తుంది, ఇంకో నొప్పి ఇంకో నొప్పి, లేకుంటే వడదెబ్బ ఏదో అంటారు. ఆ ఏర్పాటు చేసుకున్న డబ్బులు బాయ్, ఇంకా అక్కడ ప్రచారానికి వస్తాననుకున్నా అది బాయ్.
ఏముంటుంది ఇంకా? ఇట్లాంటి కష్టాలు ఏమన్నా మిగులుస్తాయా లాస్ట్కు? ఏం చేయాలరా బాబు అని చెప్పి వాళ్ళు నెత్తి నోరు కొట్టుకునే పరిస్థితి. నా బెస్ట్ సలహా ఏంటి అంటే, నేను ఇప్పటికే జనసేన కార్యకర్తలకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి చాలాసార్లు చెప్పాను. సరే, పవన్ కళ్యాణ్లో మీకు ఒక సినిమా నటుడుగా లేకుంటే ఆయన సినిమాల్లో మంచోడిగా కనిపిస్తే అంతవరకు అభిమానించడం వరకు ఓకే, కానీ రాజకీయాల్లోకి వస్తే కమిట్మెంట్ లేకుండా రాజకీయాలు చేయలేరు. విషయ పరిజ్ఞానం, కమిట్మెంటు, మొండితనం, ఎప్పుడు జనంలో ఉండడం, అట్లయితేనే రాజకీయాలు చేయగలుగుతారు. సో మీకు అవన్నీ చెప్పినా కానీ ఇన్ని రోజులు అర్థం కాలేదు. ఇప్పటికైనా వేరే లీడర్షిప్ ఎత్తుక్కోవాల్సిందే మీరు, వేరే పార్టీనో వేరే leadership. Pawan Kalyan mentally fit ఉండరు, శారీరకంగా మానసికంగా కూడా ఫిట్ ఉండరు. మానసికంగా ఫిట్ లేకపోవడం అంటే ఏం మాట్లాడతారో తెలియదు, ఎప్పుడేం మాట్లాడతారో తెలియదు, అన్ని తప్పులు తప్పులు మాట్లాడుతూ ఉంటారు. ఒక ప్రసంగంలోనే 4 ట్విస్టులు ఉంటాయి రకరకాల. శారీరకంగా ఎంత ఫిట్ నేను మీకు చెప్పక్కర్లే. సో ఇప్పుడు మీరు మళ్ళీ భయపడుతున్నారు కాబట్టి ఎన్నికల ప్రచారం చేయగలుగుతారా లేదా అని మీకు నా బ్రహ్మాండమైన సలహా ఏంది అంటే, మీ అభిమాన హీరో సినిమానే ఉంది కదా గబ్బర్ సింగ్. గబ్బర్ సింగ్లో ఒక డైలాగ్ ఉంటుందిగా, కంటెంట్ ఉన్నోడి కట్అవుట్ చాలు అని. పవన్ కళ్యాణ్ ఎటు రాలేడు, ఆ ఎండకు తిరగలేడు, మాట్లాడలేడు, ఆయనకంత ఓపిక ఉండదు. కాబట్టి ఏం చేస్తారంటే ఆ పోటీ చేసే దగ్గరల్లో మీరు ఒక పెద్ద కట్అవుట్లు చేయించుకోండి. పవన్ కళ్యాణ్ వస్తున్నాడు అని చెప్పి పెద్దగా అడ్వర్టైజ్ చేసుకోండి. చేసుకుని ఆ వారాహి వాహనము ఉంటే వీలైతే అది తీసుకెళ్ళండి అక్కడికి, దాని మీద పవన్ కళ్యాణ్ కట్అవుట్ పెట్టి ఏడో దగ్గర మాట్లాడిన స్పీచ్ ఉంటుంది కదా, అది రికార్డ్ చేసి ఆన్ చేయండి. ఆడున్న అదే స్పీచేగా, కొత్తగా ఏమి ఉండదుగా. సో ఆ కట్అవుట్ పెట్టేసి ఆ స్పీచ్ ఆన్ చేయండి. అట్లా పవన్ కళ్యాణ్కి పాపం సేఫ్ సైడు, ఆయన అంత దూరం వచ్చి నానా ఇబ్బందులు పడాల్సిన అవసరం లే. మీకు ఇంకా పెద్ద ఏమంటారు ఖర్చులు అంత కావు. ఏడు దగ్గర కూడలలో ఆయన కట్అవుట్ పెట్టండి, పెట్టి ఈ స్పీచ్ నొక్కండి. ఎక్కడున్నా ఒకే స్పీచ్ బోరు కొడుతుంది అంటే లాస్ట్ 5-6 స్పీచ్లు డౌన్లోడ్ చేసుకోండి, ఒకటి మార్చి ఒకటి, ఒకటి మార్చి ఒకటి ప్లే చేసుకుంటూ పోండి. పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో ఉంటాడు, అవసరమైతే మీకు ట్విట్టర్లో పోస్టులు పెడతాడు, ఫేస్బుక్లో పోస్టులు పెడతాడు. ఆ జనసేన లెటర్ హెడ్లు అన్నీ ఎక్కువ ప్రింట్ తీసుకున్నట్టున్నారు, అవి వేస్ట్ అయిపోతాయని చెప్పి ప్రతి దానికి ఆ లెటర్ హెడ్ల మీద ప్రకటన రిలీజ్ చేస్తారు కదా. సో మీకోసం కూడా కొన్ని లెటర్ హెడ్లు వాడేస్తారు. అరే ఇంత బ్రహ్మాండమైన డీల్ ఇంకెవరైనా చెప్తారా? ఇంత మంచి డీల్ ఎవరు చెప్పరమ్మా, వాడేసుకోండి, ఏం కాదు. కంటెంట్ నుండి కట్అవుట్ చాలని చెప్పి మీరు దానికి పిడికిలు ఇట్లా బిగించండి గట్టిగా, సరిపోతుంది. ఇంక అంత గట్టిగా పిడికిలు బిగించి, లేక కావాలంటే మెడ మీద చేయి ఇట్లా పెట్టండి. ఇట్లా ఇట్లే పెడతారా మెడ మీద, ఇట్లనా ఎక్కడో దగ్గర పెట్టండి, అయిపోతుంది. సినిమాటిక్ ప్రచారం, పవన్ కళ్యాణ్ సేఫ్ ఉంటాడు ఆరోగ్యంగా, ఇక్కడ మీకు ఇబ్బంది అవుతుంది. ఇంత మించిన ఐడియా ఇంకెవరు ఇస్తారా? హ్యాపీ ఎవ్వరివ్వరు.